హాయ్ అండి, ఈరోజు మీకు వెజిటబుల్ పలావ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది పక్కా పాతకాలం నాటి వెజిటబుల్ పలావ్ అండి. ఈ మధ్య నేను వీడియో లేటుగా పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియోని చూసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. దీనికోసం కూరగాయలు నేను తీసుకున్నానండి. బంగాళదుంపలు, క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, గ్రీన్ పీస్ అండ్ పుదీనా. నా దగ్గర ప్రస్తుతం ఇవే అవైలబుల్ ఉన్నాయండి. నేను ఇవి తీసుకున్నాను. మీకు కావాల్సినవి మీరు తీసుకోండి. ఇక్కడ పేస్ట్ కోసం నేను చూపిస్తున్నాను కదండి. ధనియాలు, గసగసాలు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జాజికాయ, జాపత్రి, వెల్లుల్లి, అల్లం, షాజీరా ఇవన్నీ నేను తీసుకుని బిర్యానీ ఆకు కూడా పెట్టుకున్నానండి. ఇవన్నీ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఇలాంటి బిర్యానీలు అవి చేసేటప్పుడు ఈ పేస్ట్లు అవి రెడీగా పెట్టుకుంటే మనకి చాలా తొందరగా అయిపోతుంది. చూసారా, నేను కూడా అలవాట్లో బిర్యానీ అని అంటున్నాను. ఇది బిర్యానీ కాదండి, వెజిటబుల్ పలావ్. సో దీనికోసం నేను పలావ్ చేయడానికి రెడీ పెట్టుకోవడానికి మనం మసాలా దినుసులు ఫ్రై చేస్తాం కదా, దానికోసమని బిర్యానీ ఆకు, జాపత్రి, జాజికాయ, 2 లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ రెడీగా పెట్టుకున్నానండి. నానబెట్టుకుని పెట్టుకున్న బియ్యం కూడా ఓ పక్కన పెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. మీరు ఎంతమందికి చేస్తారనే క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. సో ఇవన్నీ నేను పేస్ట్ చేసుకుని పెట్టుకున్నానండి. మసాలా ఐటమ్స్ అన్నీ ఒక మందపాటి గిన్నె తీసుకుని అందులో ఆయిల్, గీ కలిపి వేసానండి. అదే నెయ్యి, నూనె కలిపి వేసి అందులో బిర్యానీకి కావలసిన మసాలా ఐటమ్స్ వేసి దాంట్లో ఉల్లిపాయలు కూడా వేయించానండి. ఈ ఉల్లిపాయలు ఒకదానికొకటి అంటుకోకుండా సపరేట్ అయ్యేదాకా వేయించాలండి. ఉల్లిపాయలు బాగా వేయిస్తేనే మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఈ ఉల్లిపాయలు వేయిస్తున్నప్పుడే మనకి మంచి వాసన వేస్తుందండి ఈ పులావ్. నేను ఈ ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా నేను తీసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసి నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించానండి. మంట హైలో పెడితే మాడిపోయి స్మెల్ పోతుందండి, టేస్ట్ కూడా బాగుండదు, మాడు వాసన వస్తుంది. సో నెమ్మదిగా వేయించుకోవాలి. కొంచెం ఓపిక ఉంటే ఈ పులావ్ చేయడం చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో నేను ఈ కూరగాయ ముక్కలన్నీ వేసిన తర్వాత పైన మూత పెట్టుకొని ఒక్క నిమిషం మగ్గనించానండి. ఇది మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పలావ్ పేస్ట్ ఇందులో వేసుకొని ఇది కూడా కొంచెం నెమ్మదిగా కలుపుతూ కూరగాయ ముక్కలన్నిటికీ పట్టేలాగా వేయించుకోవాలన్నమాట. ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించాలండి. మసాలా ఐటెం మాడిపోతే వాసన పాడైపోతుంది. సో ఇలా వేయించిన తర్వాత ఉప్పు వేసానండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత దీని వాసన ఇంకా బాగా వస్తుందండి. మీకు మొత్తం మీ పక్కింటి వాళ్ళకు కూడా తెలిసిపోతుంది మీరు ఆ రోజు మీరు పులావ్ చేస్తున్నారని. చాలా మంచి వాసన వేస్తుందండి. ఈ వాసనకి కడుపు నిండిపోతుందంటే నమ్మండి, ఇంత బాగా వస్తుందన్నమాట. దీన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కదా, దీనికోసం నేను 4 గ్లాసులు నీళ్ళు ఇందులో పోసుకున్నానండి. ఇది బాగా వేగిన తర్వాతే పోసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. పచ్చి వాసన అంతా పోవాలన్నమాట.
ఇలా నీళ్లు పోసుకుని బాగా నీళ్లు మగ్గిన తర్వాత కుతకుత ఉడుకుతున్న టైంలో మీరు ఉప్పు సరి చూసుకొని దాంట్లో మీరు నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేసి మూత పెట్టి మీడియం హై కాని ఫ్లేమ్లో సన్నగా ఉడకనిస్తే వేడి వేడి పులావ్ రెడీ అయిపోతుందండి. దీనికి ఇంకా వేరే మనకి కూరలు ఏం అవసరం ఉండదండి, అలా డైరెక్ట్గా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కావాలనుకుంటే కచెంబర్ అంటారు కదా, పెరుగు చట్నీ చేసుకోవచ్చు, ఉల్లిపాయలు వేసి చేస్తారు కదా, ఆ చట్నీ చేసుకోవచ్చు. ఇది నేను ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నానంటే వీడియో లెంత్ పెద్దదైనా కూడా బిగినర్స్కి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందని నేను ఈ వీడియో చేస్తున్నానండి. కొంచెం పెద్దదైనా ఓపిక చేసుకొని చూస్తారని ఆశిస్తున్నాను. ఇలా చేసిన తర్వాత దీన్ని మూత పెట్టి ఉడికించాక ఇదిగో చూసారా, నేను చేసిన పలావ్ రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. బిర్యానీలన్నీ కామన్గా దొరికే ఈ రోజుల్లో ఇలా పలావ్ చేస్తే చాలా బాగుంటుందండి. దీన్ని మీరు కూడా ఒక సండే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా చెప్పండి. నా వీడియోలన్నీ లైక్ చేసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks అండి. Thank you so much.